కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఇబ్బందులు కలగకుండా ధాన్యం సేకరించాలని డిపిఎం మల్లేశం నిర్వాహకులకు సూచించారు. మంగళవారం సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని తడ్కల్, గన్పూర్, ముర్కంజాల, జన్మికే, బాన్సువాడ గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. ధాన్యం సేకరణ తీరును పర్యవేక్షించారు. కేంద్రాల వద్ద రైతులు పలు సమస్యలను డిపిఎం దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల నుంచి సేకరించిన ధాన్యాన్ని వెంట వెంటనే సంబంధిత రైస్ మిల్లలకు తరలించాలని నిర్వాహకులకు సూచించారు. అనంతరం కొనుగోలు కేంద్రాల్లోని రికార్డులను తనిఖీ చేశారు. తడ్కల్లో సన్నవడ్లు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి. కంగ్టి మండల తడ్కల్ గ్రామంలో సన్నవడ్లు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని డిపిఎం మల్లేశంకు రైతులు మొరపెట్టుకున్నారు. తడ్కల్ పరిధిలో వంద ఎకరాల సాగు చేసిన సన్నవడ్లు కొనుగోలు చేయకపోవడం విడ్డూరంగా ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
బీపీటీ తీసుకోపోతున్నారు. మరి తడకంటేనే మేము కాటా ఇంకా ఆర్డర్ లేదన్న మాట బాధాకరం. ఇది ఇది మీరు ఏదైనా చేసి కలెక్టర్ దృష్టికి తీసుకోపోయి మా అడ్లుని కొనుక్కో తీసుకోపోవాలని మేము అందరు రైతులను కోరుతున్నాం.
పొద్దు పొద్దున్న రాగానే పెట్టి సంతకాలు ఫస్ట్ పెట్టాలి. టోకెన్స్ ఇచ్చారు? ఏ గారు ఉన్నారా? టోకెన్స్ ఇచ్చారా నీళ్ళకి?
ఇచ్చాను సార్.
మాస్టర్ వచ్చినాయి అని ఇప్పుడు మనకి బిలో మాస్టర్ ఎంత ఉంది?
మంచి వస్తుంది.
ఎంట్రీ చేయాలి రోజు. అంటే బిలో అంటే బిలో సెవెంటీన్ బిలో ఎన్ని ఉన్నాయి, అబోవ్ ఎన్ని ఉన్నాయి అనేది
అవన్నీ చేస్తున్నాం సార్. అదే ఉంది కూడా చేస్తున్నాం.
అది ఎంత ఉందని.
తక్కువ చేస్తున్నాం సార్. అయితే ఇది కాదు బాస్మతి, ఇదే అమ్మా ఇది కార్బన్.
మేము కూడా ఇక గవర్నమెంట్ ఆదేశాలతోనే చేసుకున్నాం కదా సార్.
వాస్తవం నేను కాదనట్లేను,
ఏమంటేనే చేసినాం కదా మేము.
మేము మీరు కూడా మీరు కూడా ఇక్కడ ఇంత సన్నం ఉన్నది మరి ఎట్లా అని మీరు కూడా రాసి పంపితే మా నిజం పడతారు కదా వాళ్ళు.
నేను నేను కాదనలేను. నాకున్న ఓకే ఓకే నేను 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 ఇస్తాను, రిప్రజెంట్ ఇస్తాను, నేను కరెక్ట్ రిప్రజెంట్ ఇస్తాను.
మేము కూడా చెప్తాము, మీరు ఏంటి మేము తీసుకోపోతే ఎంఆర్ఓకి ఇస్తాము.
నేను వీళ్ళకి నీడ్ ఉందని చెప్పి చెప్తాం, మేము మా తరఫున చెప్తాము.
అది మీరు చెప్తేనే అవుతుంది.
దాంతో ఏమని నాకు లేదు కదా. ఓకే మీరు ఇవ్వండి పెట్టిస్తున్నా,
ఇప్పుడు మీరు కూడా మీరు రాసేయండి, మేము కూడా మేము రాసి ఇస్తాము ఎంఆర్ఓకి.
మీదేమైనా సాయం అయితేనే కదా సార్ మేము ముంగడ పోనికి.
ఓకే అండి, మీరేమైనా రిప్రజెంట్ నేను పై వాళ్ళ సబ్మిట్ చేస్తాను.
మేము రాసి ఇస్తాము ఎంఆర్ఓ. మీరు కూడా మేము ఇక్కడ విజిట్ చేసినాము, సన్న వడ్లు ఇంత ఉన్నాయి ఈ కేంద్రంలో, రైతులు ఇక్కడ మా దగ్గర వచ్చారు, మేము కూడా ఇగో ఇంత ఉన్నాయని చూసామని మీరు కూడా రాసియండి, మేము పోయి ఇస్తాం. మెంబర్ కూడా మేము అక్కడ ఇస్తాం.
రాసిస్తే రిపోర్ట్ చేస్తాం మేము కూడా. ఎందుకంటే మేము మాకున్న ఆదేశాల ప్రకారం, గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ఇక్కడ దొడ్డియే తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ మండలంలో ఏడు సెంటర్లు ఉన్నాయి, ఏడు దొడ్డియే ఉన్నాయి, సన్నయి మండలికి ఇవ్వలేరు.
మరి ఇంట్లో ఇక్కడ పండించిన వాళ్ళు ఎక్కడ పోలే కదా సార్?
ఇవ్వలేదు కానీ మీరు మీరు అక్కడ మీరు అక్కడ చెప్పాలా లేదా?
ఇక్కడ పండించిన వాళ్ళు ఎక్కడ పోవాలి?
నేను ఏమన్నా
అది చెప్తేనన్నా తెలుస్తుంది కదా మనకు.
మీరు రైతులు ఇక్కడ సన్న వడ్లు ఉన్నది పై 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 ఆఫీసర్లు
ఏ పెద్ద అయినా
మరి అది పండియకూడదు అంటే పండియకుంటాం కదా, పండించి ఇంత పరిచయం కాకుంటాం కదా.
మీరు దృష్టిలో కొండపోవాలి కదా. మేము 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 విజిట్ చేసినాము.
ఆన్లైన్ చేయమంటే ఆన్లైన్
మరి
మీరు
మీరు డ్యూటీ సెంటర్ పెట్టిన వరకే పర్మిషన్ వాళ్ళు వాళ్ళు కాబట్టి మీరు త్రో ఏమన్నా కన్సల్ట్ చేయండి, వాళ్ళు
కదా కానీ ఆ సెంటర్ కొండ పోవాలి, ఈ సెంటర్ కొండ పోవాలంటే ఆడికి కొండ పోవాలి సార్.
ఇప్పుడు మేము ఇక్కడికి కొండపోతే మాత్రం కాదు.
నేను కూడా చెప్తాను, మా తరఫున చెప్తాను. ఇప్పుడు చెప్పారు నూట ఐదు హెక్టర్స్ చేశారు ఇక్కడ, పది ప్యాడీ ఉంది, సన్నాలు ఉన్నాయి ఇక్కడ, మనం రిపేర్ చేస్తాం.
అది ఏ
కానీ ఛానల్ ఇక్కడ ప్రాపర్ ఛానల్ అవ్వాలన్నమాట.
అట్లా ఏదైనా దాన్ని సమస్యను చెప్తున్నా ఇది అవుతుంది కానీ ఇక్కడికి నాడికి మోసుకెళ్ళి అంటే ఆడికి మోసుకెళ్తాం సార్ మేము.
అదే ఆయన ఆయన తీసేస్తాను చెప్పు. ఓకే ఓకే, మీరు సార్ చెప్తాను, మాట్లాడతాను.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది తెలంగాణనా?
సార్ కూడా అందరూ పెట్టిస్తా అన్నాడు
ఏ సార్ ఇక్కడ ఎవరు మాట్లాడు, ఇది తెలంగాణనా మహారాష్ట్రనా కర్ణాటక?
ఐకేపీ
బొకాస్ గాంకు తడకలకి ఎంత దూరం ఉన్నది?
జర నడు, జర కొడకపల్లి
ఆడ సెంటర్ ఎట్లుంటుంది, ఈడ ఎట్లుంటది?
సార్ కూడా ఎమ్మెల్యే సార్ పెట్టిస్తా అన్నాడు, లోడ్
మండలం నడు. ఏం మాట్లాడుతున్నావు?
మరి ఈడ
చేసి ఇక్కడ
మా
ఈడ ఈడి ఇది
పంపించమన్నాడు.
పొలాలేమో అటు జల్లడు పట్టాలి, ఇది పట్టాలి, వీడికి వెంపల్లి హనుమాన్కి వెళ్ళి నింపుకోపోయి
పెద్ద ఊర్లో ఎట్లా లేదు, ఆడ ఎట్లుంటది? అంటే దీనికి ఏం పంటలు లేవా, పండేటి లేవా ఇక్కడ?
పద్నాలుగు వేలు సార్ పోతుంటుంది సార్.
ఏమున్నది?
వీటిలో గోధుమ వాళ్ళు గుద్దలో పెట్టబట్టి
ఈడే ఏం పని దగ్గర
ఐదు
బోకస్ గాంకు ఉన్నదంటే సెంటర్ తడకలకు లేదంటే ఎట్లే కదా దానికి?
ఇక లేకున్నా కానీ లోడ్ చేసి ఆడికి పంపించమని
చిల్కపూర్ ఉన్నది,
మీరు పంపించాలా లోడ్ చేసి?
చెప్పిండు ఎమ్మెల్యే సార్.
మీరు లోడ్ చేసి పంపి ఈడికెళ్ళి టోకెన్ ఇవ్వండి మాకు.
ఓళ్ళు లోడ్ చేయాలి దానికి.
రైస్ మిల్ లేదు
డెక్కన్ సాయి సంగమేశ్వర.
ఎక్కడ? ఎవరు?
డెక్కన్ అనేది మురుకుంజాలు ఉంటుంది సార్, సాయి సంగమేశ్వర అనేది జంగికే సార్. అయితే దాంట్లో ఎక్కువ శాతం డెక్కన్కి పోయినాయి సార్. సాయి సంగమేశ్వర
ఇప్పుడు కమిటీ ఇప్పుడు నా కమిటీ ముగ్గురే ఉన్నారు ఇక్కడ, సావిత్రి, సవిత, సుమాదేవి ముగ్గురేనా?
ముగ్గురు.
సి ఒకరు, ఇద్దరు కమిటీ అంతే, ఇద్దరేనా?
బుక్ కీపర్ సార్, వాళ్ళిద్దరు కమిటీ సుమారు
బుక్ కీపర్ ఏం పేరు? బుక్ కీపర్ సుమాదేవి. సి ఎవరు? సీఏ కమ్ బుక్ కీపర్ నువ్వేనా? ట్యాబ్ ఎంట్రీ ఎవరు చేస్తారు? ఓకే, ముగ్గురే. అంతేనా? Register attendance
attendance register sir.
Night watch పెట్టారు ఎవరిని?
Sir
night watch ఉందా? మేము
ఏం లేదు సార్.
బుక్ కీపర్ హనుమాన్లు ఎవరు?
ఏ.
Okay, Savitri committee, Savitha book keeper ఈమె.